Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా ఒక బియ్య పిండిలో ఇది ఒకటి కలిపి చేయండి, అదేంటో చూపిస్తాను. ఇలా క్రిస్పీగా చాలా సూపర్గా వస్తాయి, చాలా సింపుల్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని అందులో ఒక కప్పు వరకు మినపప్పు అయితే వేసుకుంటున్నాను. మినపప్పు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లోనే మొత్తం కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలన్నమాట. ఒక కప్పు మినపప్పుకి నేను 4 కప్పుల బియ్య పిండి తీసుకున్నాను. ఇలా మినపప్పు చల్లారిన తర్వాత ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకొని పిండిలో అయితే కలుపుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కారం, అలాగే సాల్ట్, ఇంకా కొంచెం పసుపు, అలాగే ఇంకా కొంచెం నువ్వులు కావాలంటే నువ్వులు వేసుకోండి. నేను నువ్వులు వేయలేదు, వాము వేసాను. ఇదంతా కూడా ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. పిండిలో అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇదంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మన మురుకుల పిండి కలిపిన విధంగా కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా అవసరం లేదు, మరీ మెత్తగా అవసరం లేదు. చూసారా, నేనైతే ఈ విధంగా కలుపుకొని మురుకుల గొట్టం ఉంటుంది కదా, దాంట్లో అయితే నేను కొంచెం ఆయిల్ వేసి మొత్తం కూడా రుద్దేశాను అన్నమాట. మురుకుల గొట్టంలో ఇలా అంతా పిండి కూడా మనకు మురుకుల గొట్టంలో ఎంత పడుతుందో అంత పెట్టేసుకొని మనం మురుకుల్లాగా ఒత్తుకోవడమే. చాలా సింపుల్ అండి, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చూసారా, నేనైతే మురుకుల గొట్టంలో పిండి పెట్టేసి ఇలా అయితే వేసుకుంటున్నాను. చూసారా, చాలా సింపుల్ అండి, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ప్లేట్లో వేసాను, ఇంకో చిన్న ప్లేట్లో వేస్తున్నాను చూడండి. ఇలా అన్నీ కూడా ఒత్తుకొని డీప్ ఫ్రైగా ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. చూసారా, డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ప్లేట్లో వేసుకొని ఇలా ఒకదాని తర్వాత ఒకటి డీప్ ఫ్రైకి ఆయిల్ మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. చూసారా, ఇలా అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇచ్చేయచ్చు అన్నమాట. ఇంకా ఈ పిల్లలకి స్కూల్కి కూడా స్నాక్స్ డబ్బాలలో పెట్టిస్తే చాలా ఇష్టంగా తింటారు. చూసారా, ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయాయి, బౌల్లో వేసుకుందాము. మిగతావన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకోవడమే. చూసారా, చాలా బాగుంటాయండి. నేను ఇంకా ఎంత క్రంచీగా ఉంటాయంటే చూసారా, ఇలా నలిపితేనే సౌండ్ వస్తుంది, అంత క్రంచీగా ఉంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈవినింగ్ స్నాక్స్ అయితే చాలా సింపుల్గా చేసి చూపిస్తాను, చూసేయండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం ఈ స్నాక్స్ అయితే చేయొచ్చు అన్నమాట. రెండు విధాలుగా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక కప్పు వరకు అయితే పెసరపప్పు తీసుకున్నాను. చూపిస్తున్నాను కదా, ఆ కప్పు వరకు ఒక కప్పు నిండా పెసరపప్పు తీసుకొని ఇలా మెత్తగా ఉడికించి స్మాష్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. మనమైతే ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పెసరపప్పుకి 4 కప్పుల బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. ఇలా 4 కప్పుల బియ్యపిండి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాము, అలాగే నువ్వులు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, ఇంకా కొంచెం కారం. ఇంకా వాము అయితే ఇప్పుడు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, పిల్లలకు కూడా బాగుంటుందని చెప్పేసి నేనైతే వాము వేసాను. ఇంకా మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పుది కూడా వేసుకొని ఇదంతా కూడా ఫస్ట్ అయితే కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే మళ్ళీ లూజ్ అయిపోతుంది. ఇదంతా కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనం కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా కలుపుకొని మురికిల గుట్టంలో కొంచెం ఆయిల్ రాసేసి ఇలాంటి రిబ్బన్ ప్లేట్ ఉంటుంది కదా, అదైతే పెట్టుకొని ఇదంతా కూడా ఆయిల్ రాసేసి మనం ఒత్తుకోవడమే. గొట్టంలో పట్టే అంత పిండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా మనం ముకుట్లోనే ఇలా ఒత్తుకోవడమే. చాలా సింపుల్ అండి, ఈజీగా అయిపోతాయి. అలాగే 10 మినిట్స్లో అయిపోతుంది ఈ స్నాక్ అయితే. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇదంతా కూడా మంచిగా అటు ఇటు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మిగతావి కూడా ఇలానే చేసుకుందాము. చాలా సింపుల్గా అయిపోతుందండి, నచ్చితే ట్రై చేయండి. ఇలా రిబ్బన్స్ లాగా కొన్ని వేసుకున్నాను. అలాగే పిల్లలకి చూడ్డానికి బాగుంటుందని మురుకుల్లాగా కూడా ఇదే పిండితో మురుకుల్లాగా కూడా ఒత్తాను. రెండు విధాలుగా చేశాను అన్నమాట. చూసారా, ఇక్కడ మురుకుల్లాగా కూడా నేనైతే ఒత్తానన్నమాట. నచ్చితే ట్రై చేయండి.